Good morning from Meghalaya. Hi friends, ఎలా ఉన్నారు? ఇప్పుడు మనం మేఘాలయలోని the best place అయిన నోంగ్రియాట్ విలేజ్లో అయితే ఉన్నాం. ఇక్కడైతే double decker living root bridge అయితే ఫేమస్. లాస్ట్ వీడియోలో చెప్పినట్టు నిన్న నైటే ఇక్కడికి ట్రెక్ చేసుకుంటూ వచ్చేసాం. ఈరోజు మనమైతే రెయిన్బో వాటర్ ఫాల్స్ కవర్ చేయబోతున్నాం. అక్కడికి వెళ్ళాలంటే మనం ఉండే ప్లేస్ నుంచి టూ అవర్స్ ట్రెక్ అయితే ఉంటుంది.
இந்த சைடும் தண்ணி வரும் போல. மழை பெஞ்ச மழை அதிகமா.
రెయిన్బో ఫాల్స్కి ట్రెక్ చేసుకుంటూ వెళ్తున్నాం. ఇప్పటికి మూడు బ్రిడ్జ్లు వచ్చినాయి ఈ చిన్నదాంతో కలిపి. నైట్ న్యాచురల్ స్విమ్మింగ్ పూల్లో బాగా ఎంజాయ్ చేసి మార్నింగ్ ఫైవ్ ఓ క్లాక్కే అలారం పెట్టుకున్నాను, ఎందుకంటే సన్ రైజ్ రికార్డ్ చేద్దామని. కానీ మనం ఉంటుంది అయితే నార్త్ ఈస్ట్ అన్న సంగతి మర్చిపోయాను, ఎందుకంటే నేను లేచింది ఫైవ్ ఓ క్లాక్కి, అప్పటికే సన్ రైజ్ అయిపోయింది. ఇప్పుడు మన స్టే అయితే double decker living root bridge పక్కనే ఉంది. వాటర్ ఫాల్స్, ఆ బ్రిడ్జ్ మార్నింగ్ అయితే సీనిక్గా చాలా అంటే చాలా బాగుంది. ఈ విలేజ్లో మ్యాక్సిమం ఇరవై నుంచి ముప్పై ఇల్లు ఉంటాయి అంతే. ఇక్కడ మొబైల్ సిగ్నల్ కూడా దొరకదు. టూ ఇయర్స్ బ్యాక్ ఏదో తుఫాన్ ఎఫెక్ట్ వల్ల కనెక్టివిటీ అంతా కట్ అయిపోయింది. ఈ విలేజ్లో మనం టూ నైట్స్ స్టే చేసాం, only for rainbow water falls. Home స్టేలో హెవీగా బ్రేక్ఫాస్ట్ చేసి రెయిన్బో వాటర్ ఫాల్స్ ట్రెక్ అయితే స్టార్ట్ చేసాం. అందరి చేతిలో స్టిక్స్ ఉన్నాయి ఏంటా అనుకుంటున్నారా? నిన్న నైట్ విలేజ్కి వచ్చే దారిలో స్టిక్ ట్వంటీ రూపీస్కి రెంట్కి ఇస్తే తీసుకున్నాం. ప్రసన్న అయితే నాకు స్టిక్ వద్దు, ఇద్దరికి కలిపి ఒక స్టిక్కే తీసుకుందాం అనింది. నేనైతే నా స్టిక్ నీకు ఇవ్వనని చెప్పాను. అప్పుడు భయపడి సెకండ్ స్టిక్ తీసుకుంది. రెయిన్బో ఫాల్స్కి ట్రెక్ చేసుకుంటూ వెళ్తున్నాం. ఇప్పటికి మూడు బ్రిడ్జ్లు వచ్చినాయి ఈ చిన్నదాంతో కలిపి. రైనీ సీజన్లో అయితే చాలా డిఫికల్ట్గా ఉంటుంది ఈ ట్రెక్ అయితే. ఈ ట్రెక్ అయితే వన్ అవర్ ఫార్టీ మినిట్స్ అన్నారు, మాకైతే అరౌండ్ టూ అవర్స్ పట్టిద్దాం. వాటర్ ఫాల్స్కి వెళ్ళే దారిలో ఇలాంటి బ్రిడ్జెస్ చాలా కనిపిస్తాయి మనకి. కొన్ని ఐరన్ బ్రిడ్జెస్ అయితే, కొన్ని చెట్టు వేర్లతో ఫామ్ అయిన న్యాచురల్ బ్రిడ్జెస్ అయితే ఉన్నాయి. ఇప్పుడు కనిపించే లొకేషన్ అయితే గుర్తుపెట్టుకోండి. ట్రెక్కింగ్కి ఎనర్జీ కావాలి కదా అని మూడు పూటలు తిండి ఒక పూటలోనే తినేసాం. హెవీగా తినటం వల్ల ఫస్ట్ వన్ అవర్ చాలా ఇబ్బంది పడ్డాం. ఇప్పటికి మనం హాఫ్ డిస్టెన్స్ కవర్ చేసాం, ఇంకా హాఫ్ డిస్టెన్స్ ట్రెక్ చేయాలి. ప్రసన్న సే హాయ్. అయిపోయింది, కథం, టాటా, గుడ్ బై. గైస్, ఎవరన్నా ట్రెక్కింగ్కి వెళ్ళేటప్పుడు సన్ స్క్రీన్ రాసుకోమండి అంటే అస్సలు రాసుకోవద్దు. స్వెట్ అయ్యి స్వెట్ వచ్చి వచ్చి అది నోట్లోకే వస్తుంది, మళ్ళీ చేతిగా తగులుతా.
అవును, నిజం.
ఎవ్ అందరూ రాసుకుంటారా?
Yeah, yeah, come. This one was new, I guess. You want step on
ట్రెక్కింగ్ ఆల్మోస్ట్ చాలాసేపు చేసి వచ్చామనుకున్నాం. ఇక్కడికి వస్తే మా ట్రెక్ గైడ్ వచ్చి ఇంకా ఫిఫ్టీన్ మినిట్స్ ఉందనింది, యాభై నిమిషాలు. న్యాచురల్ వాటర్. ట్రెక్కి వెళ్ళేటప్పుడు ఇదే వాటర్ బాటిల్లో పట్టుకొని తాగుతూ వెళ్తున్నాం. ఇదే కానీ లేకపోతే చాలా వాటర్ క్యారీ చేయాల్సి వచ్చేది, ఎనర్జీ అంతా అక్కడే వేస్ట్ అయిపోయేది. ఫైనల్లీ వచ్చేసామంట దగ్గరికి. నాకైతే కనపట్లేదు. స్లోప్ అయితే చాలా ఎక్కువ ఉంది, చాలా కిందకి దిగాలి. ఇది దిగేటప్పుడు బాగానే ఉంది, కానీ ఒకే ఒక భయం ఏంటంటే ఎక్కేటప్పుడు ఇటు సైడ్ నుంచి ఎక్కాలి కదా, అదొకటే భయం. దానికోసమే ఈ గ్లూకోజ్ వాటర్ అన్నీ పట్టుకున్నాం రెడీగా. వాటర్ ఫాల్స్ అయితే కనిపించింది. ఇదైతే కాదు వాటర్ ఫాల్. పైన చూడండి క్లౌడ్స్ ఎలా కమ్మేసినాయో. మేమైతే చుట్టూరు కొండలని మధ్యలో ఉన్నాం, చాలా వేడిగా ఉంది. పైన అయితే చల్లగా ఉండేది, కింద ఉన్నాం కదా చాలా వేడిగా అయితే ఉంది. అదే వాటర్ ఫాల్ అయితే కనిపిస్తుంది. ఎస్ వచ్చేసాం. ఇదే వాటర్ ఫాల్. దూరం నుంచి అయితే కిందకు వచ్చేసరికి వాటర్ చాలా తక్కువ పోతున్నాయి.
ఈ వాటర్ ఫాల్స్ చూడగానే ఇక్కడికి రావడానికి పడిన కష్టమంతా మర్చిపోయాం. మీరెవరైనా మేఘాలయ వస్తే ఈ ప్లేస్కి తప్పకుండా వెళ్ళండి. ఇక్కడికి వచ్చేటప్పుడు లోకల్ గైడ్ లేకుండా అయితే రాకూడదు, ఎందుకంటే ఇదంతా ఫారెస్ట్ ఏరియా కదా, చాలా రూట్స్ ఉంటాయి, తప్పిపోతారు ఖచ్చితంగా.
ఎప్పుడో ఒకసారి వచ్చిన మనకే ఇలా ఉంది ప్లేస్, ఏంటి ఇలా ఉంది అంటే జస్ట్ చూడడానికైతే బాగుంటుంది. ఇక్కడ స్టేయింగ్ అంటే చాలా కష్టం. అలాంటిది ఎవరో వాటర్ ఫాల్ పక్కనే ఇల్లు కట్టుకొని ఇక్కడే ఉంటున్నారు. మేబీ టూరిస్ట్ కోసం ఫుడ్ ఆర్ వాటర్ సప్లై చేయడానికేమో. వాళ్ళ లైఫ్ ఎలా ఉంటుందో.
చూడండి ఫాల్స్ ఎంత బాగుందో. రెయిన్బో వాటర్ ఫాల్స్ అన్నారు కానీ రెయిన్బో అయితే మాకు కనిపించలేదు. బహుశా మేము వచ్చింది రాంగ్ టైం అనుకుంటా. అంత కష్టపడి ట్రెక్ చేసుకుంటా వచ్చి కొంచెంసేపు కూడా లేకపోతే బాగోదు కదా అని ఒక హాఫ్ అన్ అవర్ అయితే టైం స్పెండ్ చేసాము. అందరం ఫొటోస్ దిగి ఇక్కడున్న షాప్లో బ్లాక్ టీ తాగేసి రిటర్న్ అయిపోయాం.
ట్రెక్ నుంచి రిటర్న్ అయిపోయి హోమ్ స్టేకి వెళ్ళే దారిలో
ఇలా ఒక స్ట్రీమ్ ఉంది, ఎక్కడైతే ఫుల్గా ఇప్పుడు దాకా మునిగేసాం. చిన్న చిన్న చేపలు వచ్చి ఒక అంటే బాగా కొరికేసినాయి అనమాట, ఫిష్ స్పా లాగా.
మిమ్మల్ని ఇందాక ఒక ప్లేస్ని గుర్తుపెట్టుకోమన్నాను కదా, అది ఈ ప్లేసే.
ఇది ఒక ముసలాం రికార్డెడ్. నీకు ఫోన్ ఎందుకురా?
ఇక్కడ వాటర్లో ఒక హాఫ్ అన్ అవర్ బాగా ఎంజాయ్ చేసి రిలాక్స్ అయ్యాం. చూడండి ఈ లొకేషన్ ఎంత బాగుందో. అన్ని రూట్ బ్రిడ్జెస్సే ఎంత స్ట్రాంగ్గా ఉన్నాయంటే రూట్ బ్రిడ్జెస్. రైనీ సీజన్లో అయితే లొకేషన్ ఇంకా చాలా బాగుంటుంది. కిందంతా హెవీ వాటర్ ఫ్లో ఉంటుంది. ఈ ట్రెక్ అయితే చాలా కష్టం అనిపించింది. స్లోప్ ఎక్కువ ఉన్న ప్రతి చోట బ్రేక్స్ తీసుకొని మేనేజ్ చేసాం. ఎంతైనా మనం మన కంఫర్ట్ జోన్ నుంచి బయటకు వచ్చి మన కెపాసిటీకి మించిన పనులు చేస్తే వచ్చే కిక్కే వేరు.
Guys, move on.
ఇక్కడ వాటర్ చూడండి ఎంత ప్యూర్గా ఉన్నాయంటే డైరెక్ట్ తాగేయచ్చు. పెద్ద పెద్ద బండరాల మధ్య నుంచి ఆ బ్లూ కలర్లో వచ్చే వాటర్ని చూస్తుంటే ఎంత సీనిక్గా అనిపించిందంటే అంతా బాగుంది. కానీ ఒకే ఒక్క మైనస్, మనం వచ్చింది సెప్టెంబర్లో చాలా అంటే చాలా హాట్గా ఉంది. కరెక్ట్ సీజన్ అయితే నవంబర్ నుంచి ఫిబ్రవరి వరకు అంట. మీరెవరైనా ప్లాన్ చేసుకుంటే ఆ టైంలోనే ప్లాన్ చేసుకోండి.
Yeah. I feel once you have lived there now for some time, you, you will understand.
<laughs> Actually this is nice.
Of course, it involves a lot of walking, but uh, when you are alone, just sitting, then walking to the jungle to get some fruit or anything, or you know, uh, local fruits, but only during season.
Yes yes fruits will be available.
It's gone season. Now winters, uh, like pineapples.
Trekking నుంచి వస్తా బ్రిడ్జ్ మీద నడుస్తూ ఉన్నాను. ఇదేం ఊగుతా ఉంది, భయం వేస్తుంది ఇక్కడ నోడిపోయిద్దాను తెగిపోయిద్దామని. వాళ్ళు ఇచ్చిన కర్ర అయితే దీంట్లో లోపల లిటరల్లీ పోతుంది, చాలా జాగ్రత్తగా ఉండాలి.
అదిగో కనిపిస్తున్నాడే, ఆడి పేరు హిమాన్షు. యాక్చువల్లీ మా ట్రిప్ గైడ్ అయితే వాడే, కానీ మా బ్యాచ్లో ఎక్కువ మంది అమ్మాయిలు ఉన్నారని మాకు ఒక లోకల్ అమ్మాయిని తగిలిచ్చి వాడు వేరే బ్యాచ్తో వెళ్ళిపోయాడు.
Trying for network, man.
Network
అప్పుడప్పుడు ఇలా మెరుపుతీగలా కనిపిస్తుంటాడు అంతే.
Sometimes when you call people.
Okay.
It will rain.
Definitely. We have to go quickly then.
If it rains there, na, the water suddenly comes down because the water comes from up, right?
Huh. Okay. Ah, yes.
So that is one of the reason. And you never know. It's called like flash flood, na?
Ah.
Suddenly comes and takes you away.
Here also it will come, huh?
Yeah, it here. Uh, so what happens?
Hmm.
You don't know it's raining up or not, right?
Okay. This area also.
No, like not this area, the river, because the falls coming.
Ah, river. Okay, okay. Ah, yes. That is true.
They are enjoying or not?
Enjoying. <laughs> Yesterday swimming part, no? That we enjoyed a lot. You got signal.
Trekking complete చేసుకుని రూమ్కి అయితే వెళ్ళిపోతున్నాం. ఈరోజు నైట్ రెస్ట్ తీసుకుని మళ్ళీ రేపు మార్నింగ్ ట్రెక్కింగ్ చేసుకుంటూ నెక్స్ట్ ప్లేస్కి వెళ్ళిపోవాలి.
Hello everyone, say hi.
Trekking complete చేసుకొని మన స్టే దగ్గర ఉన్న న్యాచురల్ స్విమ్మింగ్ పూల్లో ఫుల్గా ఎంజాయ్ చేసాం. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్, కామెంట్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. బాయ్.